మినప సున్నుండలు పొట్టు మినపప్పు తీసుకొచ్చుకొని పొట్టు మినుపు మినుములైన ఫ్రై చేసి బాగా మర కొంచెం పలుగ్గా పట్టించుకోవాలి. మెత్తగా పట్టిస్తే నోటికి నాలుకకి అతుక్కుంటుంది అనమాట. కొంచెం పలుగ్గా పట్టించి ఇంటికి తెచ్చాక ఆ పిండిలో కొంచెం బెల్లం వేసి మెత్తగా మిక్సీ తిప్పుకొని కొంచెం నెయ్యి పోసి ఉండలు చుట్టుకోవటం అనమాట. ఎమ్మి ఎమ్మి బలవర్ధకమైన స్వీట్ చేసి పెట్టుకుంటే ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు, పిల్లలు అడిగినప్పుడు మంచి హెల్దీ ఫుడ్ అనమాట. మనకు ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ మధ్యలో ఆడవాళ్ళకి కూడా బలవర్ధకమైన ఆహారం బెల్లం, మినుములు, హెల్దీ ఫుడ్ అనమాట. బోన్స్కి బలానికి బాగా ఉపయోగపడే హెల్దీ ఫుడ్ మినప సున్నుండలు. మీకు ఇష్టమేనా? పిల్లలకి చేసి ఇవ్వండి. మంచి హెల్దీ ఫుడ్, పెద్దవాళ్ళకు కూడా మనకు కూడా మంచిదన్నమాట. మీకు నచ్చినట్లయితే మినప సున్నుండలు మీరు వెంటనే రెడీ చేసేసుకోండి. రోజు ఒక్కటి తినండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you friends. ఈజీగా రెడీ అయిపోతాయి మినప సున్నుండలు. మినుములు కొంచెం వేడి చేసుకోవటం, మిక్సీ అయినా తిప్పుకోవచ్చు, లేకపోతే మరలో పట్టించుకొచ్చుకోవచ్చు. కొంచెం పులుగ్గా పట్టించుకోండి, పిల్లలకి నాలుగు తల నోట్లో అతుక్కోకుండా ఉంటుంది. బెల్లం, నెయ్యి ఉంటే చాలు. నెయ్యి పోసేసి ఉండలు చుట్టేసుకుంటే హెల్దీ హెల్దీ మినప సున్నుండలు రెడీ. Thank you friends.